బీసీలకు కూడా అత్యంత పేద పరిస్థితి ఉన్నది కాబట్టి బీసీలు కూడా చాలా దగ్గరలో అనేక కమ్యూనిటీస్, బీసీ అంటే ఒక కులం కాదు, అనేక కులాలు భారతదేశంగా వ్యాప్తంగా ఉన్నటువంటి 4000 పైచిలుకు కులాలు కాబట్టి మరి వారికి కూడా రాజ్యాంగ రక్షణ ఉండాలనేటటువంటి డిమాండ్ అనేక సంవత్సరాల నుంచి ఉన్నది. ఆ వస్తున్నటువంటి డిమాండ్ మరి పీక్ స్థాయికి పోయి అనేక రిపోర్ట్స్ వచ్చి చివరికి బీపీ మండల్ కమిషన్ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారు అమలు చేస్తే ఇప్పటి వరకు కూడా 27% అనేటటువంటిది బీసీలకు అమలవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సరే, 27% వచ్చింది, కానీ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ దురదృష్టవశాత్తు రాజకీయాలలో కూడా ఇంతవరకు సంపూర్ణంగా 27% రిజర్వేషను బీసీలు ఎక్కడ ఎంజాయ్ చేసిన పరిస్థితి కనపడదు. అది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్నా అంతే, భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి చరిత్ర తీసుకున్నా అంతే, యూపీఎస్సీ ర్యాంక్స్లలో అంతే, కేంద్ర ప్రభుత్వ నియామకాల్లో అంతే, ఐఐటి లాంటి ప్రఖ్యాతిగాంచిన ఇన్స్టిట్యూషన్స్లో పేరుకే రిజర్వేషన్ ఉంటుంది కానీ ఫుల్ఫిల్ అయ్యేది మాత్రం అంత ఉండనటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం గమనిస్తూ ఉన్నాం. సో రాజ్యాంగంలో రెండు అంశాలు ఉంటాయి, లెటర్ అండ్ స్పిరిట్. రాసి ఉన్నటువంటి వాక్యం ఏంటిది, దాని యథాతథ అర్థమేంది అన్నది ఒకటి, దాని వెనుక ఉన్నటువంటి స్ఫూర్తి ఏంటిది అన్నది ఒకటి. ఈ letter and spirit of constitution రెండు కూడా కలిసినప్పుడే రాజ్యాంగ విలువలు నిజంగా రక్షించబడతాయి. కానీ అన్ఫార్చునేట్లీ మన దేశంలో లెటర్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా స్పిరిట్ ఆఫ్ the constitution ఏంది అన్నది మనం పట్టించుకుంటలేం. ఒకవేళ అది పట్టించుకున్నట్టయితే అణగారినటువంటి ఎన్నో వర్గాలు ఈ పాటికే బాగుపడి ఉండేవన్నది మాత్రం వాస్తవం. మహిళలకు దక్కాల్సిన హక్కులైనా, బీసీలకు దక్కాల్సిన హక్కులైనా, మైనారిటీలకు దక్కాల్సిన హక్కులైనా, ఆదివాసీలకు దక్కాల్సినటువంటి హక్కులైనా ఈ స్పిరిట్ ఆఫ్ the constitution మన లోపల లేకపోవడం, ప్రత్యేకించి రాజకీయ పార్టీలలో లేకపోవడం, డబ్బుకు విలువ పెరగడం, రాజ్యాంగం యొక్క స్ఫూర్తికి విలువ తగ్గడం దీని అంతటికీ కారణం అని చెప్పి నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. మరి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీల ఎంపవర్మెంట్ కోసం, బీసీల హక్కుల కోసం అనేక ఉద్యమాలు జరిగినాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి అనేక సందర్భాలలో బీసీల గురించి మాట్లాడుకున్నప్పటికీ మరి ప్రత్యేకించి అమ్మాయిని కూర్చోబెట్టుకోండి, లేడీ రిపోర్టర్ వచ్చింది అట్రామ్. ప్రత్యేకించి మరి మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినరో అది దానికోసం తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ లాంటి సంస్థలు కూడా ప్రత్యేకించి ఉద్యమించిన తర్వాత తప్పనిసరి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం 42% విద్యా ఉద్యోగాలకు సపరేట్గా, రాజకీయాలకు సపరేట్గా బిల్లు పెట్టడం జరిగింది. అది పోయి గవర్నర్ గారి దగ్గర చిక్కుకుంది, ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గరికి పోయింది, అక్కడే చిక్కుకుంది. ఆ తర్వాత మళ్ళీ మేము రైలు రోకో చేస్తామని ఒత్తిడి చేస్తే ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఆ ఆర్డినెన్స్ పోయి గవర్నర్ దగ్గర చిక్కుకుంది. అంటే ఈ మొత్తం బీసీలకు 42% రావడం అనేటటువంటి విషయంలో ప్రధాన దోషి బీజేపీ పార్టీ, రాకుండా అడ్డుపడుతున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ ఏమో అసలు మీరు 42% ఎందుకు ఇస్తున్నారు, మేము ఎంతమంది ఉన్నాం బీసీలము మీరు చెప్పండి అంటే ఇంతవరకు చెప్పకుండా దాటవేస్తున్నటువంటి వైఖరి. మరి డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, కులగణన చేసినామన్నారు. మేము ఆనాడే చెప్పినాం, మీరు కులగణన కరెక్ట్ చేయలేదు, బీసీల సంఖ్య తగ్గించి చూపిస్తున్నారు, ఇతరుల సంఖ్య పెంచి చూపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పినాం. ఆనాడు అవహేళన చేసినట్టు మాట్లాడారు. ఇవాళ దాని డైరెక్ట్ రిజల్ట్ మనకేదైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఇచ్చిర్రో దానిలో డైరెక్ట్ రిజల్ట్ కులగణన సరిగ్గా చేయకపోవడం యొక్క రిజల్ట్ ఇవాళ కనబడుతుంది స్పష్టంగా. అయితే అన్ఫార్చునేట్లీ మరి 42% సాధించలేకపోవడం, 50% లోబడే మరి రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావించడం, 42% మిగిలిన శాతానికి మేము రాజకీయంగా ఇస్తామని చెప్పడం నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఇది కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేస్తున్న ద్రోహంగానే తెలంగాణ జాగృతి భావిస్తున్నది. ఎట్ the same time ఒక్కసారి కొంచెం డీటెయిల్స్ చూసినట్టయితే కొత్తగూడెం అనేటటువంటి జిల్లా ఉన్నది. కొత్తగూడెం అనేటటువంటి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది. కేవలం అందులో 25 సర్పంచులు, 25 పంచాయతీలు మాత్రమే నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉంటాయి. సో కొత్తగూడెంకి ఇదివరకు 2019లో రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కూడా ఒక్క బీసీకి కూడా రిజర్వేషన్ రాలే, 0% బీసీ రిజర్వేషన్. ఇప్పుడు కూడా 0% బీసీ రిజర్వేషన్. కానీ ఒకవేళ వీళ్ళు కులగణన కరెక్ట్గా చేస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ 25 ఊర్లలో కనీసం సగం ఊర్లకు బీసీ రిజర్వేషన్ వచ్చి ఉండాలి. ఎట్ ఎనీ కాస్ట్ వీళ్ళు చేసినటువంటి కులగణన తప్పుల తడక అని చెప్పడానికి Kothagudem is the best example. మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కేవలం తెలంగాణ జాగృతి డిమాండ్ చేస్తుంది. నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, మీరు గ్రామ పంచాయత్ వారీగా జనాభా లెక్కలు బయట పెట్టండి. ఏ ఊర్లో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఓసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు బయట పెట్టండి. అప్పుడు ఆ ఊర్లో ఎక్కువ మంది బీసీలు ఉంటే బీసీలకి ఇవ్వండి, లేకపోతే లేదు. మీరు ఒక్కొక్క జిల్లా వారీగా మేము స్టడీ చేస్తున్నాం నిన్నటి నుండి డేటాను. కొత్తగూడెం జిల్లాలో 0% 2019లో వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది. కానీ ఏదైతే 25 గ్రామాలు ఉన్నాయో మీరు కనుక కులగన్న కరెక్ట్ చేసి ఉంటే సగం బీసీలు వచ్చి.